ఎన్నికల ప్రచారం షెడ్యూల్ పై సీఎం రేవంత్ కసరత్తు చేయబోతున్నారు. అందుబాటులో ఉన్న నేతలతో ఆయన ఇవాళ సమావేశం కాబోతున్నారు. మరి కాసేపట్లోనే పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చిస్తారు. నియోజకవర్గాల వారీగా నేతలకు సూచనలు చేయబోతున్నారు సీఎం. అనంతరం రాజగోపాల్ రెడ్డి నివాసానికి వెళతారు C M Revanth. Bhuvanagiri parliament segment నేతలతో అక్కడ భేటీ అవుతారు. ఈ నెల పద్నాలుగు నుండి మే పదకొండు వరకు సీఎం రేవంత్ సభలు ఉండబోతున్నాయి. వంద రోజుల పాలనపై ప్రచార పత్రాలు కూడా సిద్ధం చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో మహారాష్ట్రలో రేవంత్ ప్రచారం నిర్వహించబోతున్నారు. మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో మరిన్ని డీటెయిల్స్ తో. ప్రభాకర్, ఎంతసేపట్లో సమావేశం ప్రారంభం కాబోతోంది? ఎటువంటి సూచనలు చేసే అవకాశం ఉంది సీఎం రేవంత్ రెడ్డి?
మరికొద్దిసేపట్లోనే సీఎం నివాసంలో ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. అందుబాటులో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, అట్లాగే సీనియర్ నేతలు కూడా అటెండ్ కాబోతున్నారు. రోడ్ మ్యాప్కు సంబంధించి పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎట్లాంటి రోడ్ మ్యాప్ను సిద్ధం చేసుకోవాలి, ప్రచార అస్త్రాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, అట్లాగే రోడ్ షోస్, సభస్ దాదాపు మీటింగ్స్ ఒక యాభై మేరకు కండక్ట్ చేయబోతున్నారు. సీఎం ప్రతి ర్యాలీలో కూడా అటెండ్ కాబోతున్నారు. సో దానికి సంబంధించిన షెడ్యూల్ను ఫిక్స్ చేయడం, దాంతోపాటుగా మే పదకొండు వరకు, పదమూడున పోలింగ్ జరగనున్న నేపథ్యంలో పదకొండున ప్రచారం ముగుస్తుంది కాబట్టి చివరి సభ వరకు ఎట్లా ఫిక్స్ చేసుకోవాలనే అంశం పైన సమీక్ష చేయబోతున్నారు. దాంతోపాటుగా ఒక్కో పార్లమెంట్ సెగ్మెంట్లో రెండు మూడు నియోజకవర్గాలను టచ్ చేస్తూ మీటింగ్ ఉండబోతుంది. అది బస్ యాత్ర ద్వారా చేయడమా లేకపోతే చాపర్ ద్వారా బై ఎయిర్ చేయడమా అనేది, అక్కడికి చేరుకుని వెళ్ళడమా, ఒకే రోజు రెండు మూడు పార్లమెంట్ సెగ్మెంట్లను కవర్ చేయడమా అనే దానిపైన పూర్తి స్థాయిలో క్లారిటీ ఈ రోజు రానుంది. ఆ సమావేశం అనంతరం రాజగోపాల్ రెడ్డి ఇంటికి వెళ్ళనున్నారు. అక్కడ భువనగిరి పార్లమెంటరీకి సంబంధించిన సమీక్ష సమావేశాన్ని సీఎం నిర్వహించున్నారు. సో దాంట్లో భువనగిరి పార్లమెంట్లో ఉన్న అంశాలు, దాంతోపాటుగా నేతల సమన్వయంకి సంబంధించి కూడా సీఎం డిస్కస్ చేయబోతున్నారు. సో ఓవరాల్గా అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా ఫోకస్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో డబుల్ డిజిట్ లక్ష్యంగా పనిచేస్తున్నారు. పద్నాలుగు పార్లమెంట్ సీట్లు తన లక్ష్యంగా సీఎం ఇప్పటికే ప్రకటించారు. ఈ వంద రోజుల పాలన రెఫరెండం అని చెప్తున్నారు. సో ఈ వంద రోజులకు సంబంధించిన పాలనకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన అంశాలతో పాటుగా బీఆర్ఎస్ పదేళ్ల పాలనకు సంబంధించిన ఒక చార్ట్ను ప్రిపేర్ చేసి రెండింటిని కంపేర్ చేసుకునే విధంగా ఒక పాంప్లెంట్ను రూపొందించే కార్యక్రమాన్ని అయితే పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. దాంతో పాటుగా పన్నెండు పదమూడు తేదీల్లో మహారాష్ట్రలో కూడా సీఎంను పర్యటించాల్సిందిగా అక్కడి నేతలు కోరారు. తెలంగాణతో మహారాష్ట్రకు సంబంధించి మూడు నాలుగు జిల్లాలు కనెక్ట్ అయి ఉంటాయి. అటు మెదక్ కానివ్వండి, నిజామాబాద్, ఆదిలాబాద్, ఈ ఈ కనెక్ట్ అయిన జిల్లాల్లో కొంత ఇక్కడి ప్రభావం ఉంటుంది కాబట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆహ్వానం మేరకు పన్నెండు పదమూడు తేదీల్లో సీఎం అక్కడికి వెళ్ళనున్నారు. సో దాంతో పాటుగా మిగతా అంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా సీఎం సమీక్ష చేసి పార్లమెంట్ ఎన్నికల్లో వెళ్లాల్సిన రోడ్ మ్యాప్ను మొత్తం కూడా పార్టీ శ్రేణులకు వివరించున్నారు.